matka ఈ మాట ఈ మధ్యకాలంలో పెద్దగా వినిపించడం లేదు. కానీ ఎనభైలు తొంభైల కాలంలో ఈ పదం డబ్బుతో ముడిపడి ఉండేది. జూదంలో ఇది కూడా అగ్రభాగాన ఉండేది. తాజాగా వరుణ్ తేజ్ matka సినిమా చేయడంతో ఇప్పుడు ఈ matka పేరు పెను వైరల్ అవుతోంది. మన దేశంలో కొన్నేళ్ల క్రితం ఈ matka పెద్ద వ్యసనంగా మారింది. దీన్ని ఒకే ఒక్క వ్యక్తి ముంబై నుంచి నడిపించి ఓ సామ్రాజ్యాన్ని క్రియేట్ చేశాడు. తాజాగా అతని స్ఫూర్తితోనే హీరో వరుణ్ తేజ్తో డైరెక్టర్ కరుణ్ కుమార్ matka అనే సినిమా తీశారు. ఈ సినిమాలో వరుణ్ తేజ్ పాత్రకు స్ఫూర్తి ఒరిజినల్ matka కింగ్ అంటూ చెప్పుకొచ్చారు. ఆ matka కింగ్ పేరు రతన్ ఖత్రీ. ఇంతకీ ఎవరి రతన్ ఖత్రీ? ఈ matka అంటే ఏంటి? రతన్ ఖత్రీ ఎలా మట్కాని దేశమంతా వ్యాపించేలా చేశాడు? అతని రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. రతన్ ఖత్రీ అనడం కంటే matka king ratan khatri అంటేనే ఎక్కువ మందికి తెలుస్తుంది. గ్యాంబ్లింగ్ ప్రపంచంలో రతన్ ఖత్రీకి సపరేట్ చరిత్ర ఉంది. పాకిస్తాన్లోని కరాచీలో జన్మించిన రతన్ దేశ విభజన తర్వాత భారతదేశానికి వచ్చాడు. పంతొమ్మిది వందల అరవై రెండులో ముంబై కేంద్రంగా matka గ్యాంబ్లింగ్ ప్రారంభించాడు. రతన్ ఖత్రీ చదువుకోలేదు. పంతొమ్మిది వందల నలభై ఏడు దేశ విభజనలో జీవితం అతనికి అర్థమైంది. అప్పుడు అతని వయసు పదమూడు సంవత్సరాలు. పంతొమ్మిది వందల నలభై ఏడులో బొంబాయిలోని కాలు పెట్టాడు. నేరం, పేదరికం, ఆకలి కలిసి జీవిస్తున్న అతిపెద్ద నగరం ఆ రోజుల్లో ముంబై. పంతొమ్మిది వందల అరవైకి రతన్ యువకుడయ్యాడు. బొంబాయి నిండా మెజార్టీ మిల్లు కార్మికులే ఉంటారు. చిన్న చిన్న ఉద్యోగులు ఉంటారు. బొంబాయిలో అప్పటికే పేకాట క్లబ్బులు ఎన్నో ఉన్నాయి. చిన్న చిన్న జూదాలు ఉన్నాయి. గుర్రాల పందాలు ఉన్నాయి. కానీ అందరికీ అందుబాటులో లేవు. అవన్నీ కూడా ధనవంతులకు మాత్రమే ఉండేవి. ఈ సమయంలో ముంబైలో కళ్యాణ్జీ భగత్ అనే వ్యక్తికి ఒక ఐడియా వచ్చింది. న్యూయార్క్ కాటన్ ఎక్స్చేంజ్లో కాటన్ ప్రారంభ ధర, ముగింపు ధరలపై బెట్టింగ్ కాసేవాడు. ఇలా జూదం స్టార్ట్ చేశాడు. దీన్ని కాటన్ అని పిలిచేవారు. తర్వాత మట్కాని కొన్ని ప్రాంతాల్లో కాటన్ అని పిలవడానికి ఇదే ఒక కారణం అని చెప్పొచ్చు. అప్పట్లో ఈ ధరలు టెలిప్రింటర్ ద్వారా వచ్చేవి. పంతొమ్మిది వందల అరవై రెండు వరకు ఇది బాగానే నడిచింది. అరవై రెండు నాటికి కాటన్ ధరల బెట్టింగ్ని పసిగట్టిన న్యూయార్క్ ఎక్స్చేంజ్ వివరాలు పంపించడం ఆపేసింది. దాంతో కళ్యాణ్కి ఈసారి సొంత బుర్ర పనిచేసింది. ఇంకా ఏదైనా కొత్తగా ఎవరు చేయింది చేయాలనుకున్నాడు కళ్యాణ్. సున్నా నుంచి తొంభై తొమ్మిది వరకు కాగితాలపై నెంబర్లు రాసి ఒక మట్టి కుండలో వేసి దాంట్లో నుంచి జనంతోనే ఒక నెంబర్ లాటరీ తీయించాడు. ఆ కుండని హిందీలో matka అంటారు. కళ్యాణి మట్కాగా బొంబాయిలో నెల రోజుల్లోనే ఇది విస్తరించింది అన్ని ప్రాంతాలకి. అయితే ఇక్కడ నెంబర్ మీద కట్టిన వాడికి రూపాయికి డెబ్బై రూపాయలు ఇస్తారు గెలిస్తే. అంటే మన నెంబర్కి తగిలితే మనం రూపాయి కడితే మనకి డెబ్బై రూపాయలు ఇస్తారు. ఆ రోజుల్లో జనానికి ఇది బాగా నచ్చింది. మిల్లు కార్మికులు తమ లక్ని పరీక్షించుకున్నారు. కళ్యాణ్ దగ్గర అప్పుడే రతన్ మేనేజర్గా చేరాడు. కొద్ది రోజులకి గురువు దగ్గర ఈ matka మెలకువలు వ్యాపారం నేర్చుకున్నాడు. చివరికి పంతొమ్మిది వందల డెబ్బైలో గురువు కళ్యాణ్ నుంచి రతన్ విడిపోయాడు. పంతొమ్మిది వందల డెబ్బైలో బొంబాయిలోని ఓర్లీలో కొత్త matka వెలిసింది. దాని పేరే రతన్ లాల్ matka. తనే సొంతంగా matka వ్యాపారం ప్రారంభించాడు. అయితే ఇది తన గురువులా కాదు, కొత్తగా ప్రారంభించాడు.
కుండలో నుంచి చీటీలు తీయరు. ప్లేయింగ్ కార్డ్స్లో అంటే పేక ముక్కల్లో మూడు నెంబర్లు తీస్తారు. దాన్ని కూడితే వచ్చేది ఓపెన్. అంటే ఆరు ఆరు ఏడు అని నెంబర్లు వస్తే దాన్ని కూడితే పంతొమ్మిది వస్తుంది. అంటే ఒకటి ప్లస్ తొమ్మిది కలిస్తే పది, అంటే ఒకటి ఓపెన్ అవుతుంది. అదేవిధంగా closing number eight double nine వస్తే కూడిక ఇరవై ఆరు అవుతుంది. రెండు ఆరు కలిస్తే ఎనిమిది, అంటే రెండు కలిస్తే బ్రాకెట్ ఎయిటీన్. సో ఈ నెంబర్పై కట్టిన వారికి రూపాయికి ఎనభై రూపాయలు ఇచ్చేవారు. అంటే అప్పటి వరకు ఉన్న కళ్యాణ్ matka కంటే పది రూపాయలు అదనంగా ఇచ్చేవాడు రతన్. బొంబాయిలో చాలామంది దీనిపై ఎక్కువ డబ్బులు పెట్టేవారు. మిల్లు కార్మికుల కష్టార్జితం matka పాలయ్యేది. కళ్యాణ్ కంటే రతన్ తెలివైనవాడు. ఓర్లీ ప్రాంతంలోనే matka నడిస్తే లాభం లేదని ముంబై మారుమూలలకు వెళ్లాలనుకున్నాడు. రెండు నెలల్లోనే నెట్వర్క్ స్టార్ట్ అయిపోయింది. సందు సందులో బేటర్లు పుట్టుకొచ్చారు. matka కంపెనీలు వెలిశాయి. జనాల్లో నమ్మకం కోసం కార్డ్స్ని జనంతోనే తీయించేవాడు. ఆ నెంబరే ప్రామాణికం. టెలిఫోన్ ఎక్స్చేంజీల్లో డబ్బులిచ్చి అందరికీ నెంబర్ చేరవేసేవాడు. కమ్యూనికేషన్స్ లేని రోజుల్లో రాత్రి తొమ్మిది గంటలకి నెంబర్ తీస్తే పది నిమిషాల్లో ముంబై అంతా తెలిసిపోయేది. ఇలా ఒక అరగంటలో దేశం మొత్తం తెలిసిపోయేలా చేశాడు. అన్ని చోట్ల ఇలా టేబుళ్ళు బేటర్లు పుట్టుకువచ్చారు. చివరకు పోలీసులు, రాజకీయ నాయకులు కూడా దీన్ని ఏమీ చేయలేకపోయారు. ఒకరిని పట్టుకున్నా మరో పది మంది వారంలో తయారయ్యేవారు. అప్పట్లోనే రోజుకి కోటి నుంచి కోటిన్నర నడిచేదంటే ఈ వ్యాపారం ఎంత పెద్దగా చేశారో అర్థం చేసుకోవచ్చు. పంతొమ్మిది వందల డెబ్బైలో కోటి రూపాయలంటే భారీ మొత్తమే. matka స్పెషాలిటీ ఏంటంటే మనం ఒక నెంబర్ మీద పది పైసలు కట్టినా పది వేలు కట్టినా ఒక చిన్న కాగితం ముక్క మీద నెంబర్ డబ్బు రాసి మన చేతికిస్తారు. మరుసటి రోజు తగిలితే ఆ కాగితం ముక్క చూపిస్తే పది పైసలకి ఎనిమిది రూపాయలు, పదివేలకి ఎనిమిది లక్షలు ఇస్తారు. అయితే ఈ వ్యాపారంలో మోసం అస్సలు జరగదు. చీటీ ఎవరి దగ్గర ఉంటే వారికి డబ్బులు ఇస్తారు. ఇలా రతన్, దావూద్ ఇబ్రహీం, అరుణ్ గవ్లీ, చోటా షకీల్ లాంటి వారు అందరూ కూడా matka కింగ్కి సన్నిహితులైపోయారు. దేశమంతా నెట్వర్క్ విస్తరించింది. సంసారాలు ఎన్నో నాశనమైపోయాయి. చివరికి ఆత్మహత్యలు చేసుకున్నారు. కూలీ వాళ్ళు నేరస్తులయ్యారు. matka కింద నలిగిన వాళ్ళు లక్షల మంది ఉన్నారని చెప్పాలి దేశవ్యాప్తంగా. ఆ డబ్బులతో సినిమాలకు ఫైనాన్స్ చేశాడు రతన్. కొన్ని సీక్రెట్ సినిమాల్లో కూడా నటించాడు. ఇలా సంపాదించిన డబ్బుతో పాపం ఎంతో కొంత పోవాలని చాలామంది పేదలకు సహాయం చేశాడు. బొంబాయిలో మత కలహాల తర్వాత మట్కాపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. రతన్ తప్పుకుంటే అతని పేరుతో చాలామంది నడిపించారు. కానీ అతని హయాంలో జరిగినట్టు వ్యాపారం ఎవరూ చేయలేకపోయారు. అలా క్రమంగా matka వ్యాపారం తగ్గింది. matka మానేసిన చివరి రోజుల్లో కూడా మహాలక్ష్మి రేస్ కోర్స్లో గుర్రాలపై పందెం కాసేవాడు. ముఖ్యంగా ఆ రోజుల్లో ఏపీలోని రాయలసీమ ప్రాంతంలో ఎక్కువగా matka జూదం చాలామందిని బలి తీసుకుంది. ఈ matka ఏమిటి అని ఆలోచించేలోగా రెండు వారాల్లో దుకాణాలు, అరుగుల మీద matka బేటర్లు వెలిసిపోయారు. ఒక టేబుల్, కుర్చీ, కొన్ని తెల్ల కాగితాలు, ఒక కార్బన్ పేపర్ ఇవి ఉంటే చాలు అంతలా వ్యాపారం పెంచేసుకున్నారు. సాయంత్రం ఏడు గంటలకి matka రాయడం పూర్తవుతుంది. తొమ్మిది గంటలకి ఓపెనింగ్ నెంబర్, అర్ధరాత్రి పన్నెండు గంటలకి క్లోజింగ్ నెంబర్ వచ్చేది. రాయలసీమ గ్రామాల్లో ఇది సృష్టించిన విధ్వంసం అంతా ఇంతా కాదు. ఎన్నో ఆత్మహత్యలు జరిగాయి. రైతులు అప్పుల పాలై భూములు అమ్ముకున్నారు. కొందరు ఊరు వదిలి వెళ్ళిపోయారు. సేద్యం నాశనం అయిపోయింది. ఎమర్జెన్సీలో కొంతకాలం ఆగిపోయి మళ్ళీ విజృంభించింది ఈ వ్యాపారం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు matka రాజ్యమేలింది. ఇప్పటికీ దీని అవశేషాలు అక్కడక్కడా ఉన్నాయి. కానీ అది చాలా వరకు తగ్గిపోయింది. అలా చాలా కాలం పాటు గ్యాంబ్లింగ్ రారాజుగా వెలిగాడు రతన్.
దేశంలోని చీకటి కాలం ఎమర్జెన్సీలో జైలుకు వెళ్ళాడు. ఒకసారి పెరాలసిస్ స్ట్రోక్ రావడం తప్ప ఇంకెలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా ఎనభై ఎనిమిదేళ్లు బతికి మరణించాడు. సెల్ ఫోన్, ఇంటర్నెట్ లేని రోజుల్లో దేశం మొత్తం బెట్టింగ్ నడపడం అంటే ఎంతటి నెట్వర్క్ బిల్డ్ చేసుకున్నాడో అర్థం చేసుకోవచ్చు. అలాంటి రతన్ ఖత్రీ స్ఫూర్తితోనే matka సినిమాలో వాసు క్యారెక్టర్ డిజైన్ చేశారు కరుణ్ కుమార్. రతన్ ఖత్రీ జీవితం స్ఫూర్తితో ఈ కథ రాసుకున్నానని చెప్పారు డైరెక్టర్ కరుణ్ కుమార్. పంతొమ్మిది వందల అరవై కాలం నాటి విశాఖపట్నం బ్యాక్డ్రాప్లో matka సినిమా సాగుతుంది. ఇందులో వరుణ్ తేజ్ హీరోగా నటించారు. ఇది Matka king Ratan Khatri real story. Hi viewers, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.